హాయ్ అండి, welcome to Shresta kitchen. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్లోకి ఒక మంచి హెల్తీ ప్రోటీన్ బౌల్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు టిఫిన్లోకి ఇడ్లీ ఇంకా దోశ, ఆయిల్ ఫుడ్ కాకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్లోకి, ఇంకా నైట్ డిన్నర్లోకి కనుక ఈ విధంగా చేసి పెట్టుకున్నారంటే మన హెల్త్కు చాలా మంచిది. ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఈ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దారండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఒక కప్పు మొలకలను తీసుకోవాలి. ఇవి నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. మరియు అదేవిధంగా ఒక పావు కప్పు దానిమ్మ గింజలు తీసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ బాదంలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని కూడా పావు కప్పు వరకు తీసుకోవాలి. అదేవిధంగా నానబెట్టుకున్న పల్లీలను కూడా ఒక పావు కప్పు తీసుకోవాలి. తర్వాత గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ను కూడా పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి రెండు టీ స్పూన్ల వరకు తేనెను కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా చేసుకునే ఈ ప్రోటీన్ బౌల్ రెసిపీ రెడీ. వీటిల్లో ప్రోటీను ఇంకా ఫైబర్ రిచ్గా ఉండటం వల్ల పిల్లలు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఈ విధంగా రెడీ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఈ రెసిపీ నేను మా పిల్లలు తినటం కోసం అన్నీ స్వీట్గా ఉండే యాడ్ చేసి చేశాను. అదే పెద్దవాళ్ళకైతే దీనిలోకే కీర, క్యారెట్ ఇంకా ఆనియన్స్ వేసుకొని స్పైసీగా చేసుకొని తినొచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ప్రోటీన్ బౌల్ రెసిపీ రెడీ. ఇలా కనుక చేసుకుంటే వీక్లీ టూ టైమ్స్ ఎంజాయ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా తినేయొచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మా శ్రేష్ఠ కిచెన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.